నమస్తే, welcome to TV999 news. Mancherial నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆరోగ్యంగా ఉంటూ ప్రజాసేవలో ఉండాలని మంచిర్యాల నియోజకవర్గ కోఆర్డినేటర్ వేముల కృష్ణ అన్నారు. గత కొద్ది రోజులుగా అనారోగ్య కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు పూర్తి ఆరోగ్యంతో నియోజకవర్గానికి విచ్చేస్తున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ కాసిపేట మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ కోఆర్డినేటర్ వేముల కృష్ణ మాట్లాడుతూ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు ఆదర్శ్ వర్ధన్, మాజీ ఎంపీటీసీ భీమరావు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కనుకుల రాకేష్ పాల్గొన్నారు.
అశోకుశ్చమవ్యవాహన జీవనం చ దిశో దిశ. శంకరుని ముట్టుకోండి అందరూ కూడా. ఓం.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా టైగర్ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు గత కొన్ని రోజులుగా అనారోగ్య గురై ఈరోజు ఆ దేవుని దయ వల్ల తిరిగి మంచిర్యాల నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా ఈరోజు బెల్లంపల్లి బుగ్గ రాజరాజేశ్వర దేవాలయం, బుగ్గ దేవాలయంలో తన ఆరోగ్యం కుదుటపడి భవిష్యత్తులో మంచి ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో ముందుండి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి వ్యక్తికి, పేద వర్గాలకు సహాయ సహకారాలు అందించి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఈరోజు దేవుణ్ణి శివయ్యను మొక్కడం జరిగింది. సారు ఎల్లవేళలా తన ఆరోగ్యంతో ఉండి మంచి సేవలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పేద వర్గాలకు ఎంతో ఆరోగ్యంగా ఉండి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.